అందరికీ నమస్కారము. గొప్పలు తెచ్చిన తిప్పలు అనే కథను తెలుసుకుందాం. అనగా అనగా ఒక అడవిలో చిట్టెలుక ఉండేది. ఒకరోజు అది కడుపు నిండా తిని వచ్చేసరికి దాని కలుగు ముందు ఏదో ఒక పెద్ద బండరాయి అడ్డుగా ఉంది. ఇదేంట్రా అనుకొని చేతితో నెట్టి చూసింది. లాభం లేదని దాన్ని తొలచబోయింది. గుర్ర గుర్రని పెద్ద శబ్దం చేస్తూ అది లేచి కూర్చుంది. తీరా చూస్తే అది రాయి కాదు, సింహం అని ఎలుకకు అర్థమైంది. వేలడంత లేని ఎలుకను చూసి జాలిపడి వదిలేసింది సింహం. అమ్మయ్య, గండం గడిచింది అని ఎలుక బయటకు పరుగుతీసింది. ఇన్నాళ్ళు సింహం గుహలోని కలుగులో ఉంటున్నా అది తెలిసి మరింత భయపడింది. అలా అని తన ఇంటిని వదిలేయలేదు. సింహం కునుకు తీస్తున్నప్పుడు మెల్లిగా రాకపోకలు సాగిస్తూ ఉండేది. ఓ రోజు చిన్న శబ్దానికి కళ్ళు తెరిచిన సింహం ఎలుకను చూసి నిద్రమత్తులో అటు తిరిగి పడుకుంది. ఎలుకకు కొండంత ధైర్యం వచ్చింది. కాస్త గర్వం కూడా కలిగింది. దాంతో అడవిలోని అన్ని జంతువులతో, నేను సింహాన్ని నా కాపలాదారుగా పెట్టుకున్నానా అని నా కలుగులోకి చీమలు దూరకుండా చూస్తోంది, నా ఆహారాన్ని కాపాడుతుంది, దానికి నేను ఎంత చెబితే అంత, మొన్న నాకు చెప్పకుండా బయటకు వెళ్ళింది, నేను లాగి దాని చెంప మీద ఒక్కటిచ్చా, అంతే అది బొటపొటా కన్నీరు కార్చింది అని గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించింది. ఎవరు? ఎలుక. మిగతా జంతువులన్నీ నమ్మేశాయి. నక్క మాత్రం ఈ విషయాన్ని సింహానికి చెప్పడంతో దానికి పట్టరాని కోపం వచ్చింది. ఎవరికి? సింహానికి. అది తెలియని ఎలుక ఎప్పటిలాగానే నెమ్మదిగా తన కలుగులోకి వెళ్తుండగా దాని తోకను గోరుతో గట్టిగా నొక్కింది సింహం. ఎలుక నొప్పితో విలవల్లాడింది. చిన్న ప్రాణివని ప్రతిసారి వదిలేస్తున్నా నిన్ను, ఇదే నీకు ఆఖరుసారి అని హెచ్చరించింది సింహం. అప్పటి నుంచి ఎలుక గొప్పలు చెప్పడం మాని బుద్ధిగా తన పనేంటో తాను చేసుకోసాగింది. ఇది సింహానికి ఎలుకకు ఉన్న వ్యత్యాసం. దేని గొప్ప దానిదే. మనము అల్ప ప్రాణులమైతే మన స్థాయిని బట్టే మనము నడుచుకోవాలి. మనం గొప్పలకు పోయామనుకోండి, మన స్థాయిని మర్చి ఇలా ఎలుక పడిన భంగపాటే మనిషికి కూడా కలుగుతుంది అని ఈ కథ వలన మనకు తెలిసింది కదా. సింహము అంటే మృగరాజు, అడవికి పెద్ద అడవికి ఆకలి వేస్తేనే తింటుంది, మిగిలిన సమయంలో నిద్రపోతుంది, విశ్రాంతి తీసుకుంటుంది.
అది దానికి ఉండే గొప్పతనం భగవంతుని సృష్టిలో దానిదే. ఎలుక ఏం చెప్పింది? సింహముని ఎంత చెప్తే అంత అని చెప్పి అలాగ గొప్పలు పోయింది కదా అల్పప్రాణి అయిన ఎలుక. అందుకే దానికి అలాంటి గర్వభంగము అయినది. హరి ఓం తత్సత్.